అందరికీ నమస్కారం. Good morning Vestige family. ఈరోజు మీకు ఒక మంచి విషయాలు ఈ వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అగ్రికల్చర్లో ఒక గొప్ప విప్లవం సృష్టిస్తుంది వెస్టీజ్ ప్రొడక్ట్స్ అన్నమాట. సో మనం వెస్టీజ్ ప్రొడక్ట్స్లో ఉన్న అగ్రికల్చర్కి సంబంధించిన ప్రొడక్ట్స్ని మనం వ్యవసాయంలో ఉపయోగిస్తుంటే తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడి అనేది పండుతుంది. అంతేకాకుండా మనం వాడే బయట రసాయన ఎరువుల వల్ల మన పంట అనేది ఒక కెమికల్ ఫుడ్ లాగా తయారవుతుంది మనకి. కానీ మనం ఈ యొక్క న్యాచురల్ వెస్టేజ్ ప్రొడక్ట్స్ వాడడం వల్ల మనకి మంచి పంట దిగుబడి రావడంతో పాటు పాతకాలంలో మన పెద్దవాళ్ళు ఏ విధంగా ఉపయోగించి పంటలు పండించారో అటువంటి పద్ధతిలో ఉపయోగించిన వెస్టీజ్ ప్రొడక్ట్స్ని మనకి అందుబాటులో ఉన్నాయి వెస్టీజ్ కంపెనీ ద్వారా. వాటిని ఉపయోగించడం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ పంటలు చక్కగా పండి అధిక దిగుబడి రావడం, అంతేకాకుండా మనం వాటిని ఆహారంగా తీసుకున్నప్పుడు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా 20 సంవత్సరాల నుంచి దూసుకు వెళ్ళిపోతున్న వెస్టీజ్ అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్నవారు తీసుకోవాలి అనుకుంటే ఐడి తీసుకోండి. ఐడి తీసుకున్న తర్వాత ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలనే ఒక మంచి విషయాలు మీతో అన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి. అలాగే మీకు కావాల్సిన ప్రతి ప్రోడక్ట్ని కూడా దీనిలో కొనుక్కోవచ్చు. 500+ ప్రొడక్ట్స్ అనేవి మన కంపెనీలో ఉన్నాయి. ఆరోగ్యానికి సంబంధించినవి, సప్లిమెంట్స్, హోమ్ నీడ్స్, అగ్రికల్చర్.